హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు నటిస్తున్న 29 సినిమా విడుదల తేదీని జక్కన్న ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. 2027 మార్చి 25 టార్గెట్తో షూటింగ్ వేగవంతం చేస్తుండగా మహేష్ బాబు మాత్రం అయోమయంలో ఉన్నారని వార్తలు వస్తున్నాయి. 29 టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో దిగ్గజ దర్శకుడిగా పేరు సొంతం చేసుకున్నారు రాజమౌళి. శాంతినివాసం అనే సీరియల్ ఎపిసోడ్ ద్వారా డైరెక్టర్గా కెరియర్ మొదలుపెట్టిన ఈయన ఆ తర్వాత సింహాద్రి, స్టూడెంట్ నంబర్ 1, విక్రమార్కుడు, సైమగధీర ఇలా పలు చిత్రాలు చేసి ఓటమెరుగని దర్శకుడిగా పేరు దక్కించుకున్నారు. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా డైరెక్టర్గా పేరు దక్కించుకొని ఆర్ఆర్ఆర్ చిత్రంతో గ్లోబల్ డైరెక్టర్గా పేరు అందుకున్నారు. ఇప్పుడు రాజమౌళి మహేష్ బాబుతో అంతర్జాతీయ స్థాయిలో సినిమాను తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. SSMB 29 అనే వర్కింగ్ టైటిల్తో రాబోతున్న ఈ చిత్రానికి సంబంధించి షూటింగ్ ఇప్పుడు శరవేగంగా జరుగుతున్న విషయం తెలిసిందే. షూటింగ్ అయితే జరుగుతోంది. కానీ ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్ మాత్రం ఇప్పటివరకు వెలువడలేదని అభిమానులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఆగస్టు 9వ తేదీన మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఆయన మెడలో ఉండే లాకెట్ను హైలైట్ చేస్తూ ఒక పోస్టర్ రిలీజ్ చేశారు రాజమౌళి. అప్పటినుంచి మరో అప్డేట్ లేదు. దీంతో ఈ సినిమా నుండి అప్డేట్ కోసం ఎదురుచూసిన అభిమానులకు ఈ ఏడాది నవంబర్లో అతిపెద్ద అప్డేట్తో మీ ముందుకు వస్తానని రాజమౌళి హామీ ఇచ్చారు. అందులో భాగంగానే ఇప్పుడు సినిమా షూటింగ్ను కూడా వేగంగా కంప్లీట్ చేసే పనిలో పడినట్లు తెలుస్తోంది. టార్గెట్ ఫిక్స్ చేసిన రాజమౌళి. ఇదిలా ఉండగా మరొకవైపు ఈ సినిమాకి జక్కన్న టార్గెట్ ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. అసలు విషయంలోకి వెళ్తే ఈ సినిమాలో 2027 మార్చి 25వ తేదీన రిలీజ్ చేయాలని రాజమౌళి ఫిక్స్ అయ్యారట. అందులో భాగంగానే ఇప్పుడు సినిమా షూటింగ్ను కూడా శరవేగంగా పూర్తి చేసే పనిలో పడ్డారట. దీంతో విడుదల తేదీకి కేవలం 1.5 సంవత్సరం మాత్రమే ఉండడంతో ఈ సినిమా షూటింగ్ ఎలాగైనా పూర్తి చేయాలని రాజమౌళి అనుకుంటూ ఉండగా అటు మహేష్ బాబు మాత్రం అయోమయంలో పడినట్లు తెలుస్తోంది. సాధారణంగా మహేష్ బాబు కాస్త సమయం దొరికితే చాలు ఫ్యామిలీతో కలిసి వెకేషన్కి వెళ్లిపోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి ఈయనకు ఇప్పుడు రాజమౌళి ఇంత పెద్ద టార్గెట్ ఫిక్స్ చేయడంతో మహేష్ బాబు కాస్త అయోమయంలో పడినట్లు వార్తలు వినిపిస్తున్నాయి.
ఏది ఏమైనా రాజమౌళి మాత్రం ఈ సినిమాను అంతర్జాతీయ స్థాయిలో తెరకెక్కిస్తూ ఆస్కార్ దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తోంది. ఇప్పటికే ఈమె పాత్రకు సంబంధించిన షూటింగ్ కూడా దాదాపు 70 పూర్తి అయినట్లు సమాచారం. ఇందులో మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. రెండు భాగాలుగా ఈ సినిమా రాబోతోందని, ఏకంగా 1200 కోట్ల రూపాయలు ఈ సినిమా కోసం ఖర్చు చేయబోతున్నట్లు సమాచారం. 9. నామినేషన్ రచ్చ షురు. వ్యాలిడ్ పాయింట్స్ చెప్పండమా? రాజమౌళి అంతర్జాతీయ స్థాయిలో 29 చిత్రాన్ని ఆస్కార్ లక్ష్యంగా తెరకెక్కిస్తున్నారు. మహేష్ బాబు టార్గెట్ పూర్తి చేస్తారా లేదా అనేది ఆసక్తిగా మారింది.